నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యెషయా గ్రంథము 1వ అధ్యాయము 2వ వచనము 3వ వచనము చదువుతానండి. యెహోవా మాటలాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గము. నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని వారు నా మీద తిరగబడి ఉన్నారు. ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంత వాని దొడ్డి తెలుసుకును. ఇశ్రాయేలుకు తెలివిలేదు, నా జనులు యోచింపరు. 4వ వచనం కూడా చదువుతానండి. పాపిష్టి జనమా, దోషభరితమైనటువంటి ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయి పిల్లలారా, మీకు శ్రమ. వారు యెహోవాను విసర్జించి ఉన్నారు, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని దూషింతురు, ఆయనను విడిచి తొలగిపోయి ఉన్నారు. విషయం అది. ఎద్దుకి తన యజమాని గురించి తెలుసు. యజమాని ఏం చేస్తాడు? తిండి పెడతాడు, గడ్డి, నీళ్లు, దానికి కావాల్సినటువంటి బాగోగులు, దాని యొక్క క్షేమం అంతా చూసుకుంటాడు. ఆ ఎద్దు అక్కడికి వెళ్ళి ఆయన పొలంలో పనిచేస్తుంది. వాళ్ళిద్దరి మధ్య ఒక రిలేషన్ ఉంది. ఆ జంతువుకి నాకు భోజనం పెట్టేటటువంటి యజమానుడు ఎవరు, నాకు నీళ్లు పెట్టేటటువంటి, నాకు బలాన్ని ఇచ్చేటటువంటి, నేను ఎవరి దొడ్డులో ఉంటూ ఉన్నానో ఆ యజమానుడు ఎవరు అనేటటువంటిది ఎద్దుకు తెలిసిందంట. దానికి కూడా ఆ మాత్రం జ్ఞానం ఉంది. కానీ ఇశ్రాయేలు జనాంగానికి తమల్ని విమోచించి తమల్ని విడిపించి తీసుకుని వచ్చి దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క కనాను దేశంలో వారిని నాటి సంరక్షించి పోషించినటువంటి దేవుణ్ణి గురించి ఇశ్రాయేలీలకి తెలియదు. దౌర్భాగ్యమైనటువంటి ఆత్మీయ స్థితిలో వాళ్ళు పడిపోయి ఉన్నారు. అది దాని యొక్క అర్థం. ఎందుకండి దేవుడి జనంతో దేవుడే మీరు నన్ను వెతకని ఎడలా మీరు నన్ను కనుగొందురు అంటాడు. వాళ్ళ దగ్గర దేవుడు లేడు సింపుల్గా. అంటే వాళ్ళు వెతకడంలే, వాళ్ళ హృదయాలు దేవుడి మీద లేవు. దేవుడి కోసం ప్రాకులాడేటటువంటి వాళ్ళు కాదు, దేవుని గురించి యోచించేటటువంటి వాళ్ళు కాదు, ఆయన గణపరచాలనుకునేటటువంటి వాళ్ళు కాదు. ఒక మాటలో చెప్పాలంటే, యేసు ప్రభు మాటలు చెప్పాలంటే అండి, దీని అంత సారాంశం అంతా ఒక మాటలో చెప్పాలంటే, ఇశ్రాయేలీలతో యేసు ప్రభు మాట్లాడుతూ, మీలో నా వాక్యమునకు చోటు లేదు కనుక దేవుడికి మీ యొక్క హృదయములో స్థానము లేదు. సారాంశం అది. యోహాను సువార్త 7వ అధ్యాయము 37వ వచనం, మీ హృదయములో నా వాక్యమునకు చోటు లేదు. అది విషయం. పిన్ పాయింటెడ్గా ఆయన విషయానికి వస్తూ ఉన్నాడు. యిర్మీయా రాసేటటువంటి మాట ఏమిటి అంటే, మీరు నన్ను పూర్ణ హృదయంతో వెతికిన యెడల, వెతకడం అనేటటువంటి దానికి ఒక పర్పస్ ఉంటుందండి. ఈ జనము దేవుడు లేనటువంటి జనంగా మారిపోయారు, దేవుణ్ణి ఎరుగనటువంటి జనంగా మారిపోయారు.
దేవుడు వాళ్ళని విడిచిపెట్టాడని కాదు. అందుకు దేవుడు వాళ్ళతో ఏమంటారంటే, మీ పూర్ణ హృదయముతో నన్ను వెతకిన ఎడల. రెండో పదంకి వస్తాం. రెండో పదం ఏమని చెప్పి రాయబడిందంటే, మీరు నన్ను గురించి విచారణ చేయుదురేని అని చెప్పి మాట రాయబడింది. విచారణ చేయడము అనేటటువంటి పదము బహుశా మీరు కూడా అనేక సార్లు పేపర్లలో చదివి ఉండొచ్చు, తెలుగు భాషలో మీరు విని ఉండొచ్చు. అది మీకు పరిచితమైనటువంటి పదమే, సుపరిచితమైనటువంటి పదమే, అది అపరిచితమైనటువంటి పదం కాదు మీకు. విచారణ చేయడం అంటే ప్రభుత్వం దేన్నైనా శోధించేదానికి, దేని విషయమైనా కూలంకుషంగా తెలుసుకునేదానికి, సత్యాసత్యాలు శోధించేదానికి, ఏదైనా విషయం ఒక పాలసీ నిర్ణయం చేయడానికి ఏం చేస్తారంటే ఒక విచారణ సంఘాన్ని నియమిస్తారు. ఆ విచారణ సంఘం ఏం చేస్తుందంటే సత్యాసత్యాలను అది శోధిస్తుంది. వివరాలు ఏంటి, సత్యం ఏంటి, ఏంటి, ఎక్కడ, ఇటువంటివన్నీ కూడా ఆ విచారణ సంఘము లెక్కలోనికి తీసుకుంటుంది. అంతకుముందు తెలియనటువంటి విషయాల గురించి పరిశోధిస్తుంది, వాటినటిని వెలికి తీస్తుంది, సమాచారాన్ని బయటికి లాగుతుంది, అవగాహనలోనికి వస్తుంది. విచారణ చేయడం అంటే ఇదే. విచారణ చేయడానికి గుడ్డిగా నమ్మడానికి చాలా తేడా ఉంది. విచారణ చేసేదానికి, నీకై నువ్వు విచారణ చేసుకునేదానికి, సెకండ్ హ్యాండ్ ఒపీనియన్ ఆ విధంగా తీసుకొని హృదయంలో పెట్టుకునేదానికి చాలా తేడా ఉంది. విచారణ నువ్వు చేసేటప్పుడు నువ్వు ఒక విషయాన్ని గురించి నువ్వు పరిశోధిస్తూ ఉన్నావు. ఇంకొక రకంగా చెప్పాలంటే నువ్వు విచారణ చేసేటప్పుడు సత్యశోధన చేస్తూ ఉన్నావు. సత్యం ఏమిటి, అసలు విషయం ఏమిటి అనేటటువంటి దాన్ని వెలికి తీసేదానికి నువ్వు ప్రయత్నం చేస్తూ ఉంటావు. దానికోసం సమాచారాన్ని సేకరిస్తావు. అంతకుముందు మరుగుపరిచేటువంటి విషయాలన్నింటినీ కూడా నువ్వు తొవ్వి ఏంటి అసలు దాచిపెట్టినటువంటి విషయము, ఏంటి విషయము, సత్యం ఏంటి అనేటటువంటి దాని గురించి నువ్వు పరిశోధిస్తావు. విచారణ చేయడం అంటే చూడండి, కొన్ని ప్రశ్నలు కూడా లేవనెత్తాల. ఎందుకు, ఏమిటి, ఎక్కడ, ఎవరు అనేటటువంటివి విచారణలో సాధారణంగా మనం ఉపయోగించేటటువంటి పదాలు, విచారణ చేసేటటువంటి వాళ్ళు ఉపయోగించేటటువంటి ఉపకరణాలు. ఎందుకు, ఏమిటి, ఎక్కడ, ఎవరు, ఎవరి చేత, ఎవరి కోసం, ఇటువంటివన్నీ కూడా నువ్వు విచారణ చేస్తావు. ఎవరు ఇవి లేకుండా నువ్వు విచారణ చేయలేవు. దేవుడు ఈ జనులతోటి, ఇశ్రాయేలుతోటి ఏం మాట్లాడుతున్నాడంటే, మీరు నన్ను గూర్చి విచారణ చేసిన ఎడలా అంటాడు. అంటే ఈ జనము, ఈ తరంలో ఉండేటటువంటి జనము, వారికి పూర్వం ఉండేటటువంటి తరము, వారికి పూర్వం ఉండేటటువంటి తరము, వీళ్ళెప్పుడు కూడా దేవుని గురించి విచారణ చేసినటువంటి జనులు కాదు. ఎవరు మమ్మల్ని రక్షించినటువంటి విమోచకుడు, ఎవడు మమ్మల్ని ఐగుప్తు దేశం యొక్క దాసత్వపు కొలుములో నుంచి బయటికి తీసుకొచ్చినటువంటి వాడు ఎవడు, ఏమి చేశాడు, మాకు ఆయన ఏమి ఇచ్చాడు, మమ్మల్ని ఎక్కడ నాటాడు, ఆయన యొక్క ఉద్దేశాలు ఏంటి, ఆయన యొక్క తలంపులేంటి, ఆయన యొక్క స్వభావం ఏంటి, ఆయన యొక్క తత్వం ఏంటి, ఎందువల్ల మేము ఈ కనాను దేశాన్ని ఈ విధంగా మేము పొందుకొని దీన్ని అనుభవిస్తున్నాం స్వాస్థ్యంగా, దేనివల్ల మాకు ఇది లభించింది, ఎవరికైనా వాగ్దానం చేశాడు, వాగ్దానం చేసి ఏ విధంగా నెరవేర్చాడు, ఇవన్నీ కూడా ప్రశ్నలు. వీళ్ళందరూ సమాచారాన్ని సంపాదించాలి. బైబిల్లో ప్రశ్నలు వేయడం అనేటటువంటి ముఖ్యమైనటువంటి విషయం అండి. నువ్వు బైబిల్ చదివేటప్పుడు బైబిల్ గురించి నీకు వచ్చేటటువంటి అనుమానాల గురించి నువ్వు ప్రశ్నలు వేసుకుంటూ పోవాలా. అపోస్తల కార్యములు 8వ అధ్యాయం ఒక్కసారి మీరు తీస్తే 34వ వచనంలో, అప్పుడు ఆ అధికారి, ఆ నపుంసకుడు, ప్రవక్త ఎవనిని గూర్చి ఈలాగు చెప్పుచున్నాడు? ప్రశ్న. ఎవరిని అడుగుతున్నాడు? ఫిలిప్పుని అడుగుతున్నాడు. ఏమని చెప్పి అడుగుతున్నాడు? అయ్యా, ఈ ప్రవక్త ఎవనిని గురించి ఈలాగు చెప్పుచున్నాడు? తనను గురించే మాట్లాడుకుంటూ ఉన్నాడా, లేదంటే వేరొకరిని గురించి మాట్లాడుతూ ఉన్నాడా? ఆ అధికారి ఏం చేస్తూ ఉన్నాడంటే, ఆయన తిరిగి ఇథియోపియా దేశానికి పోతూ ఆ రథంలో కూర్చొని యెషయా గ్రంథము 53వ అధ్యాయం గురించి చదువుకుంటూ పోతున్నాడు. కొన్ని విషయాలు ఆయనకు అర్థం కాలే, ప్రశ్న వేస్తూ ఉన్నాడు. ఎవరిని గురించి మాట్లాడుతున్నాడు ఈ ప్రవక్త? తనను గురించి మాట్లాడుతున్నాడా, వేరే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాడా? నాకు అర్థం కావడం లేదు. ఇది ఒక ప్రశ్న, దానికి జవాబు కావాలా. ఇది ఒక ప్రశ్న, దీనికి ఒక పరిష్కారం కావాలా. ఆ అధికారి అడుగుతూ ఉన్నాడు ప్రశ్నలు. అప్పుడు ఫిలిప్పు ఆయనకి సమీపంగా వచ్చి రథంలోకి వచ్చి ఆ యొక్క వాక్య భాగాన్ని గురించి ఆయన విపులంగా చెప్పాడు. సో నువ్వు ప్రశ్నలు అనేటటువంటివి లేవనెత్తల. విచారణ చేయడము ఏమిటి అంటే, బైబిల్లో కనిపించేటటువంటి ఈ దేవుడు ఎటువంటి స్వభావము కలిగినటువంటి వాడు, ఆయన యొక్క తత్వం ఏంటి, ఆయన గుణగణాలు ఏంటి, ఆయన లక్షణాలు ఏంటి అనేటటువంటి వాటిని గురించి నువ్వు విచారణ చేయాల. అవి తెలుసుకోవాలి అంటే నువ్వు ఒక చెట్టు కిందకెళ్ళి తపస్సు చేయమని చెప్పి బైబిల్ చెప్పడం లేదు. ఆయన గురించి, ఆ సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుని గురించి నువ్వు తెలుసుకోవాలంటే ఒక గుహలోకి వెళ్ళి నువ్వు బాగా పొడుగ్గా గడ్డం పెంచేసి ధ్యానిస్తూ ఆలోచిస్తూ తలపోస్తూ ఎవరు ఈ సృష్టికర్త అని చెప్పి నీ అంతరంగంలోనికి తొంగి చూసుకోమని చెప్పి బైబిల్ చెప్పడం లేదు. దేవుడు చెప్పేటటువంటి మాట ఏమిటి అంటే, దేవుని గురించి నువ్వు తెలుసుకోవాలి అంటే, ఆయన స్వభావాన్ని గురించి నువ్వు తెలుసుకోవాలంటే, ఆయన తత్వం గురించి నువ్వు తెలుసుకోవాలంటే, ఆయన యొక్క నమ్మకత్వం గురించి, ఆయన యొక్క విశ్వాస్యతను గురించి నువ్వు తెలుసుకోవాలంటే, ఆయన యొక్క సత్యసంధతను గురించి నువ్వు తెలుసుకోవాలంటే, ఆయన ఈ లోకం పట్ల ఎటువంటి ఉద్దేశాలు కలిగి ఉన్నాడు, నీ పట్ల ఎటువంటి ఉద్దేశాలు కలిగి ఉన్నాడు తెలుసుకోవాలంటే నువ్వు ఎక్కడికో పోవాల్సినటువంటి అవసరం లేదు, ఎక్కడికో వెళ్ళి విచారణ చేయవలసినటువంటి అవసరం లేదు. నువ్వు యెరూషలేముకి వెళ్ళి అక్కడ ఆ గలిలయ సముద్రం దగ్గర విచారణ చేయాల్సిన అవసరం లే, యోర్దాన్ నది దగ్గరికి వెళ్ళి విచారణ చేయవలసినటువంటి అవసరం లే.
లేదంటే నువ్వు ఇశ్రాయేలీయుడు అయితే తిరిగి సీనాయి పర్వతం దగ్గరికి వెళ్ళి అక్కడ విచారణ చేయవలసినటువంటి అవసరం లే. దేవుడు వారి చేతుల్లో, నీ చేతుల్లో ఇదిగో ఈ పుస్తకాన్ని పెట్టాడు. నువ్వు విచారణ ఎక్కడ చేయాలంటే ఇదిగో ఈ పుస్తకాన్ని పట్టుకొని దీంట్లో నువ్వు విచారణ చేయి. ఈ పుస్తకంలో దేవుడు తన్ను తాను బయలుపరుచుకున్నాడు. అనేక మంది ప్రజల ద్వారా, అనేకమైనటువంటి తరాల ద్వారా, అనేక మంది వ్యక్తుల ద్వారా, వారి జీవితాల ద్వారా ఆయన తన స్వభావాన్ని ఏ విధంగా బయలుపరుచుకున్నాడు, ఆయన తత్వం ఏంటి, ఆయన స్వభావం ఏంటి, ఆయన గుణగణాలు ఏంటి, ఆయన లక్షణాలు ఏంటి అనేటటువంటివి, ఆయన విశ్వాసత ఏంటి, అవి తెలుసుకోవాలంటే, ఆయన ఉద్దేశాలు నువ్వు తెలుసుకోవాలంటే, నీ జీవితం పట్ల ఆయన ఎటువంటి ఉద్దేశాలు కలిగి ఉన్నాడో తెలుసుకోవాలంటే నువ్వు పోవాల్సినటువంటి ప్రదేశం ఏంటంటే యెరూషలేము కాదు, గలిలయ సముద్రం కాదు, యోర్దాను నది కాదు, సీనాయి పర్వతం కాదు. ఈ పుస్తకం దగ్గరికి నువ్వు పో, ఈ పుస్తకాన్ని నువ్వు పట్టుకో, ఈ పుస్తకాన్ని చదవడం ప్రారంభించు. సులువుగా నువ్వు అర్థం చేసుకునే దానికి మొట్టమొదటిగా నువ్వు నూతన నిబంధన గ్రంథం నుంచి ప్రారంభించు. తర్వాత నీకు పాత నిబంధన గ్రంథంలోకి అవగాహన వస్తుంది. విచారణ చేయి. అది విచారణ చేయమంటే ఇశ్రాయేలు యొక్క దౌర్భాగ్యము ఏమిటి అంటే, తమను విమోచించినటువంటి ఆ దేవుని గురించి, ఆయన స్వభావం గురించి, ఆయన లక్షణాల గురించి వాళ్ళు ఏమాత్రం కూడా విచారణ చేసినటువంటి వాళ్ళు కాదు. ఒకవేళ వాళ్ళు విచారణ చేసి ఉంటే ఆ దేవుని యొక్క నమ్మకత్వము, ఆ దేవుని యొక్క కనికరము, ఆ దేవుని యొక్క కరుణ, ఆ దేవుని యొక్క విశ్వాస్యత, ఆ దేవుని యొక్క నమ్మకత్వము, ఆ దేవుని యొక్క ప్రేమ, ఆ దేవుని యొక్క విమోచన అనేటటువంటివి వాళ్ళు గ్రహించి ఉండేటటువంటి వాళ్ళు. వాళ్ళు పక్కనుండేటటువంటి దేశాల నుంచి, ఇరుగు పొరుగు నుంచి దేవాళ్ళని, దేవతలని, వారి మందిరాలని తమ సొంత దేశంలోనికి వాళ్ళు తెచ్చుకొని వాటికి బలి అర్పణలు ఇస్తూ తమ కుమారుల్ని, తమ కుమార్తెలని ఆ దేవతలకి, ఆ దేవుళ్ళకి, కీమోష్ దేవత, అష్టరోత్ దేవత, బయలు దేవత, వీళ్ళందరికీ పూజలు చేసి తమ కుమారుల్ని కుమార్తెల్ని బలిగా ఇచ్చుండేటటువంటి వాళ్ళు కాదు. వాళ్ళు కానీ విచారణ చేస్తుంటే ఈ దేవుడు ఎటువంటి వాడు, పొరుగుండేటటువంటి అష్టరోతు దేవత ఎటువంటిది, ఆ కీమోష్ దేవత ఎటువంటిది, ఆ బయలు దేవుడు ఎటువంటి వాడు అనేటటువంటి వాళ్ళకి అవగతమై ఉండేటటువంటిది. కానీ వీళ్ళు ఎప్పుడూ విచారణ చేసినటువంటి వాళ్ళు కాదు. లేఖనాల్ని వాళ్ళు ఎప్పుడూ పరిశోధించినటువంటి వాళ్ళు కాదు. దేవుడు ఏం చెప్తున్నాడు ఇశ్రాయేల్ తోటి యిర్మీయా ప్రవక్త ద్వారా లేఖ రాసి, మీరు నన్ను గూర్చి విచారణ చేయుదురేని, పూర్ణ హృదయముతో వెతికితే, నన్ను గురించి విచారణ చేస్తే నన్ను నేను మీకు కనపరుచుకుందును. నీ జీవితంలో నువ్వు దేవుణ్ణి వెతుకుతూ ఉంటే, దేవుడి కోసం నీ హృదయంలో కోరిక, ఆయన ఎవరో తెలుసుకోవాలి, సత్యం ఏంటో నేను తెలుసుకోవాలి, దేవుడు ఏ విధంగా ఉంటాడు, ఆయన స్వభావ లక్షణాలు ఏంటి అనేటటువంటి నువ్వు తెలుసుకోవాలి అనేటటువంటి కోరిక, అనేటటువంటి ఆశ నీ హృదయంలో కానుంటే నువ్వు ఎక్కడో దూరంగా వెళ్ళి ఒక పవిత్రమైనటువంటి పుణ్యస్థలంలోకి వెళ్ళి దేవుణ్ణి అక్కడ వెతకవలసినటువంటి అవసరం లేదు. దేవుడు ఈ వాక్యాన్ని నీ చేతుల్లో పెడుతూ ఉన్నాడు. ఈ వాక్యాన్ని కానీ నువ్వు శోధిస్తే, ఈ వాక్యంలో కానీ నువ్వు ప్రవేశించి ఏమిటి, ఎందుకు, ఎక్కడ, ఎవరు, దేవుడు ఎవరు, ఇటువంటి ప్రశ్నలు కానీ సంధిస్తే ఆ దేవుడు ఆ పరిశుద్ధ వాక్యంలో నుంచి నీతో మాట్లాడతాడు. ఆ వాక్యానికి జీవముంది. ఆ వాక్యము ఆత్మ అయ్యున్నది, ఆ వాక్యము జీవమయ్యున్నది. అది నీ హృదయాన్ని స్పృశించి, అది నీ హృదయాన్ని తాకి, నీ హృదయంలో ఉండేటటువంటి ఆ ఆకలిని, దేవుడి కోసం నువ్వు కలిగి ఉన్నటువంటి ఆకలిని, దేవుడి కోసం నువ్వు కలిగి ఉన్నటువంటి ఆ దాహాన్ని ఈ దేవుని యొక్క వాక్యం తీర్చగలిగినటువంటి శక్తి కలిగినటువంటిది. ఈ వాక్యం దగ్గరికి రా, ఆ వాక్యం ద్వారా నీతో మాట్లాడతాడు, నీ హృదయాన్ని తృప్తిపరుస్తాడు. ఈ వాక్యం ద్వారా నువ్వు దేవుడు నీతో మాట్లాడినప్పుడు, ఆయన ఆత్మ నీలో నివాసం చేయడం ప్రారంభించినప్పుడు, ఆయన నిన్ను తాకినప్పుడు, ఆయన నిన్ను ముట్టినప్పుడు నువ్వు వేరే వాళ్ళ యొక్క కన్ఫర్మేషన్ కోసం పోవలసినటువంటి అవసరం లేదు. దేవుడు నీతో మాట్లాడాడని నీకు తెలిసిపోతుంది. దేవుడు నిన్ను తాకాడు అని చెప్పి నీకు తెలిసిపోతుంది. నువ్వు రక్షింపబడ్డావు అని చెప్పి నీకు తెలిసిపోతుంది. ఆ అష్యూరెన్స్ అనేటటువంటిది దేవుని యొక్క వాక్యాన్ని ఆధారంగా చేసుకుని దేవుని యొక్క ఆత్మ నీ హృదయంలో ఆ అష్యూరెన్స్ అనేటటువంటిది, ఆ ధైర్యం అనేటటువంటిది, ఆ విశ్వాసాన్ని కలుగజేస్తాడు. దేవుని యొక్క వాక్యం దగ్గరికి నువ్వు రా. ఎక్కడ వెతుకుతున్నావో నాకు తెలియదు. ఈ లోకంలో అనేకమైనటువంటి మతాలు ప్రచారంలో ఉన్నాయి. అనేక మంది ప్రజలు అనేకమైనటువంటి మతాల్ని వెంబడిస్తున్నారు, ఆచరిస్తున్నారు. అనేక మంది గురువుల్ని వెంబడిస్తున్నారు. ఈ లోకంలో అనేకమైనటువంటి బోధలు ఉన్నాయి, మత బోధలు ఉన్నాయి, మత గురువులు చెప్పేటటువంటి విషయాలు ఉన్నాయి, అనేకమైనటువంటి ఉన్నాయి. ప్రపంచం అనేటటువంటిది ఒక పెద్ద మత సంబంధమైనటువంటి మార్కెట్ లాంటిదండి. ఎక్కడికి వెళ్ళి వెతకుతావు? ఎవరిని అడుగుతావు? ఎవరు నిన్ను సత్యంలోనికి నడిపిస్తారు? ఎవరు నిన్ను జీవంలోనికి నడిపిస్తారు? ఎవరు నిన్ను వెలుగులోనికి నడిపిస్తారు? మతానికి సంబంధించినటువంటి వాళ్ళు నిరీశ్వరవాదులు, లేదంటే నాస్తికవాదులు కూడా అంటాం. వాళ్ళు కొన్ని రకాల సిద్ధాంతాల్ని ఆచరిస్తూ వాటిని వెంబడిస్తూ అవే జీవితానికి పరమావధి అనుకుంటూ వాళ్ళు బ్రతుకుతూ ఉన్నారు. ఒక పక్క ఈ రిలీజియస్ సంబంధించినటువంటి మత వ్యవస్థ, మత ఆలోచనలు, విశ్వాసాలు అనేక రకమైనటువంటివి ఒకవైపు, ఇంకొక వైపు సెక్యులర్ ఫిలాసఫీస్ అనేకమైనటువంటివి ఈ దేశంలో ప్రపంచంలో ఉన్నాయి. ఎక్కడికి పోతావు నువ్వు సత్యాన్ని వెతికేదానికి? ఎవరిని అడగతావు నువ్వు సత్యాన్ని వెతికేదానికి? దేవుడు నీకు ఇచ్చేటటువంటి ఆహ్వానం ఏమిటంటే, ఈ పుస్తకంలో ఆయన నిన్ను వెతకమంటూ ఉన్నాడు. ఈ పుస్తకాన్ని శోధించి, ఈ పుస్తకాన్ని పట్టుకొని, దీన్ని వెతకి, దీంతో సహవాసం కలిగి ఉండేటటువంటి వాళ్ళు దేవుణ్ణి కనుక్కున్నటువంటి వారు. అందుకు అనేక మంది ప్రజలు సాక్ష్యం చెప్తూ ఉన్నారు. ఒక దేశంలో కాదు, ప్రపంచం అంతా కూడా ఈ పుస్తకాన్ని గురించి సాక్ష్యం చెప్పేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ పుస్తకము ఒక భూభాగానికి మాత్రమే సంబంధించినటువంటి పుస్తకము కాదు, కేవలము ఒక సంస్కృతికి సంబంధించినటువంటి పుస్తకము మాత్రమే కాదు. దేవుడు పాత నిబంధన కాలంలో భూలోకంలో ఉండేటటువంటి ప్రజలతో మాట్లాడుతూ యెషయా గ్రంథంలో ఒక దగ్గర ఏమంటారంటే, భూలోక నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందుడి, సమస్త భూజనులారా నా వైపు చూసి రక్షణ పొందుడి. పాత నిబంధన గ్రంథంలో దేవుడు చెప్తాడు, సమస్త భూజనులారా నా వైపు చూసి రక్షణ పొందుడి అని మాట చెప్పినటువంటి దేవుడు ఒకానొక దినాన శరీరాన్ని ధరించి ఈ భూలోకంలో ఆయన జన్మించి నీ పాపముల కోసం నా పాపముల కోసం ఆయన ప్రాయశ్చిత్తం చేసి ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచి అమరత్వాన్ని వెలుగులోనికి తెచ్చాడు అని చెప్పి ఈ బైబిల్ గ్రంథంలో రాస్తుంది. నీ యొక్క వెతుకులాట, నీ యొక్క విచారణ ఈ పుస్తకంలో జరుపు. గుహలోకి నువ్వు పోవాల్సిన అవసరం లే, చెట్టు కింద కూర్చొని ధ్యానించాల్సినటువంటి అవసరం లే. ఈ వాక్యాన్ని పట్టుకొని ధ్యానించు. ఇశ్రాయేలుతో దేవుడు ఏమంటున్నాడంటే, మీరు నన్ను విచారణ చేసిన యెడల అనేక తరాలుగా ఈ జనులు తమను విమోచించి తమను రక్షించినటువంటి ఆ యెహోవా దేవుడిని గురించి విచారణ చేసినటువంటి వాళ్ళు కాదు. అది వాళ్ళకి సంబంధించినటువంటి విషయం. ఈ దినమున నువ్వు దేవుణ్ణి కానీ ఎరిగి ఉండకపోతే ఎవరు యేసు అనేటటువంటి ప్రశ్న నీ హృదయంలో తలెత్తుతూ ఉంటే ఈ పుస్తకం దగ్గరికి నువ్వు రా. ఎవరు యేసు? యోహాను సువార్త 9వ అధ్యాయము 36-37 ఒక మాట చదువుతానండి. పరిసయ్యులు వానిని వెలివేసిరని యేసు విని వానిని కనుగొని, నీవు దేవుని కుమారుని యందు విశ్వాసముంచుచున్నావా అని అడిగెను. అందుకు వాడు, ప్రభువా, నేను ఆయన యందు విశ్వాసముంచుటకు ఆయన ఎవడని అడుగగా, యేసు నీవు ఆయన్ను చూచుచున్నావు, నీతో మాట్లాడుచున్నవాడు ఆయనే అని చెప్పెను. వాడు ఒక ప్రశ్న వేశాడండి. ఒకప్పుడు గుడ్డివాడైంది, యేసు ప్రభు ద్వారా కనుచూపు పొందినటువంటి ఆ వ్యక్తి యేసుని అడిగాడు, అయ్యా, నేను ఆయన యందు విశ్వాసం ఉంచేదానికి, ఆ మనిషి కుమారుని యందు విశ్వాసం ఉంచేదానికి ఎవరైనా ప్రశ్న వేస్తూ ఉన్నాడు. యేసు ప్రభు సమాధానం చెప్తున్నాడు, నేనే ఆయనను. విచారణ చేయడం అంటే అది. నీ జీవితంలో దేవుని నువ్వు కోరుకొని దేవుణ్ణి తెలుసుకున్నటువంటి సంతోషము, ఆ ఆనందము, ఆయనలో లోతుగా వేరుపారి ఎదగడం అనేటటువంటిది, ఫలించడం అనేటటువంటిది నువ్వు తెలుసుకోవాలంటే నువ్వు లేఖనాల దగ్గరికి తిరిగి రావాలా. సో ఇశ్రాయేలుకి ఆ మాట దేవుడు చెప్తూ ఉన్నాడు. దేవుణ్ణి ఎరుగనటువంటి లోకంలో కలిసిపోయి ఇదిగో ఈ లోకం యొక్క ప్రవాహంలో పడి కొట్టుకుపోవచ్చున్నటువంటి నీకు కూడా దేవుడు ఈ మాట చెప్తూ ఉన్నాడు. నన్ను గురించి నువ్వు విచారణ చేసిన ఎడల ఎక్కడ విచారణ చేయాలో ఇప్పుడు దాకా మనం చెప్పుకున్నాం. ఇదిగో ఈ పుస్తకంలో విచారణ చేయి. వెతకడము, విచారణ చేయడము, అవి రెండు చేసిన తర్వాత యెహోవా దేవుడు చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, నాకు ప్రార్థన చేయుచూ వత్తురేని, నాకు మొరపెట్టుచూ వద్దురేని అనేటటువంటి మాట కూడా రాయబడింది. ప్రార్థన చేయడం అనేటటువంటిది దేవుడు కోరుకునేటటువంటి విషయం. ఆయన నీకై నువ్వుగా ఆయన దగ్గరకు వచ్చి ప్రార్థన చెయ్యాలని చెప్పి నిన్ను ఆయన కోరుకుంటూ ఉన్నాడు. మొరపెట్టమని చెప్పి అడుగుతున్నాడు. ఏదో ఒక దినము ప్రార్థన చేసేసి వదిలిపెట్టి వేయడం కాదు, అది పనిగా పట్టుకొని సమయాన్ని వెచ్చించి కొన్ని దినాలు వెచ్చించి ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి ఆయన గురించి నువ్వు మొరపెట్టు. దేవా నాతో మాట్లాడు, దేవా నిన్ను నువ్వు నాకు ప్రత్యక్షపరచుకో, ఎవరో తెలియక నేను కొట్టుమిట్టాడుతూ ఉన్నాను, నేను చీకటిలో ఉన్నాను, నన్ను వెలుగులోనికి నడిపించు, నేను మరణంలో ఉన్నాను, నన్ను జీవంలోనికి నడిపించు, నేను అసత్యంలో ఉన్నాను, నన్ను సత్యంలోనికి నడిపించు. ఒకప్పుడు ఎవరో పూర్వీకులు ఆ ప్రార్థన చేశారంట, దేవుడు దానికి సమాధానం ఇచ్చాడు. నీకు కూడా సమాధానం ఇస్తాడు. నువ్వు ఒకప్పుడు విశ్వాసమై ఉండి దేవుడి మార్గంలో నుంచి ఇదిగో ఇశ్రాయేలీలు తప్పిపోయినట్టు నువ్వు కూడా తప్పిపోయి ఉంటే దేవుడు నీకు ఇచ్చేటటువంటి వాగ్దానం ఏంటి అంటే ప్రార్థన చేయమని చెప్పి చెప్తూ ఉన్నాడు, నాకు మొరపెట్టమని చెప్పి అడుగుతూ ఉన్నాడు నిన్ను. నువ్వు చేయవలసినటువంటి పనిది. నేను మొదట్లో చెప్పాను కదండి, దేవుడు నీ పట్ల ఉద్దేశాలు కలిగి ఉన్నాడు, దేవుడు నీ పట్ల ఆలోచనలు కలిగి ఉన్నాడు, మేలు చేసేదానికి ఉద్దేశాలు కలిగి ఉన్నాడు, కీడు కాదు. కానీ నీ మీద భారం కూడా పెడుతూ ఉన్నాడు, నీ మీద బాధ్యత కూడా పెడుతూ ఉన్నాడు. ఆ బాధ్యతలు ఏమిటంటే, ఒకటేంటంటే నీ పూర్ణ హృదయంతో దేవుణ్ణి వెతుకు, నీ పూర్ణ హృదయంతో దేవుని గురించి విచారణ చేయి. మూడోది ఏమిటి అంటే నువ్వు నాకు ప్రార్థన చేయుచూ వత్తువే. అరకొరగా సగం మనసుతోటి చెయ్యాలి కాబట్టి చేయడము, అది ఒక రిచువల్ లాగా, మతానికి సంబంధించినటువంటి ఒక పనిలాగా దాన్ని చేస్తే నువ్వు ఏమి పొందలేవు. నీ హృదయం దాంట్లో పోవాలా, లోపలికి పోవాలా, ప్రార్థనలోనికి పోవాలా, దేవుడికి మొరపెట్టాలా. నిన్ను నువ్వు నాకు ప్రత్యక్షపరచుకో, నువ్వు నాతో మాట్లాడు, నన్ను సత్యంలోనికి నడిపించు, నన్ను జీవంలోనికి నడిపించు, నన్ను వెలుగులోనికి నడిపించు అని చెప్పి దేవుడి దగ్గర నువ్వు మొరపెట్టు. దేవుడు తప్పకుండా నీతోటి మాట్లాడతాడు, వాక్యం ద్వారా మాట్లాడతాడు. ఇవి కాకుండా ఆయన తన ఆత్మ ద్వారా నీ అంతరంగంలో మాట్లాడతాడు. ఇంత మాత్రం కాకుండా నీకు ఆయన తనను గురించినటువంటి దర్శనములు, కలలు అనేకమైనటువంటివి ఆయన నీకు అనుగ్రహిస్తాడు. వాటన్నిటికంటే కూడా ముఖ్యమైనటువంటిది దేవుని యొక్క వాక్యం. ఆ దేవుని యొక్క వాక్యాన్ని ఆధారంగా చేసుకుని దేవుని యొక్క ఆత్మ నీకు బయలుపరుస్తాడు. ఆయన మాట్లాడతాడు తప్పకుండా. ఎందుకంటే యెహోవా దేవుడికి బైబిల్లో ఒక పేరు ఒకటి ఉంది, సజీవుడైనటువంటి దేవుడు, జీవము కలిగినటువంటి దేవుడు. ఆయన జీవము కలిగినటువంటి వాడైతే, ఆయన సజీవుడైనటువంటి వాడైతే, ఆయన చూసేటటువంటి వాడైతే, ఆయన చెవులుండి వినేటటువంటి వాడైతే, నోరుండి మాట్లాడేటటువంటి వాడైతే, ఆయన తప్పకుండా నువ్వు చేసినటువంటి ప్రార్థన ఆయన వింటాడు. నువ్వు చేసినటువంటి ప్రార్థన ఆయన చూస్తాడు. నీ పరిస్థితులు ఆయన ఎరిగి ఉన్నాడు. ఆ దినమున ఇశ్రాయేలు ఎటువంటి కష్ట పరిస్థితుల్లో, క్లిష్ట పరిస్థితుల్లో వాళ్ళు అల్లాడుతూ ఉన్నారు, దేవుడు చూస్తూ ఉన్నాడు. అందుకనే తన వాక్కును వారి దగ్గరికి పంపించి వారితోటి ఆ వాక్కు ద్వారా, తన ప్రవక్త ద్వారా వారితో మాట్లాడుతూ ఉన్నాడు. చూస్తాడు, నువ్వు చేసినటువంటి ప్రార్థన వింటాడు. ఈ దేవుడికి మిగిలినటువంటి దేవుళ్ళకి తేడా ఏమిటి అంటే అండి, చూడండి, గ్రీక్ దేశంలో చాలామంది దేవుళ్ళు దేవతలు ఉండేటటువంటి వాళ్ళు. రోమ్ దేశంలో చాలామంది దేవుళ్ళు దేవతలు ఉండేటటువంటి వాళ్ళు. ఆ దేవుళ్ళకి ఆ దేవతలకి ఈ యొక్క భక్తులు పెద్ద పెద్ద విగ్రహాల్ని కట్టేటటువంటి వాళ్ళు, పెద్ద పెద్ద మందిరాల్ని కట్టేటటువంటి వాళ్ళు. పౌలు కాలంలో ఎఫెసీ నగరంలో ఒక పెద్ద దేవత దేవాలయం ఉండేటటువంటిది. దాని పేరు అర్తిమాయ దేవాలయము. చాలా పెద్దది, చాలా సంపన్నమైనటువంటి దేవాలయము. వాళ్ళు చాలా గొప్పగా కూడా చెప్పుకునేటటువంటి వాళ్ళు. ఆ అర్తిమాయ దేవుకి వచ్చేటటువంటి కానుకలు చాలా, అంటే ప్రపంచంలోకెల్లా చాలా గొప్ప ఎక్కువగా కానుకలు ఆదాయం ఆమెకు వచ్చేటటువంటిదంట. ప్రపంచం నలుమూలల నుంచి ఆమె దగ్గరకు వచ్చేటటువంటి వాళ్ళంట. ఇప్పుడు ఆ మందిరం లేదు, ఆ దేవత లేదు. అప్పుడప్పుడు వార్తల్లో ఒక మాట వస్తుంటది. ఈ మధ్య కాలంలోనే గ్రీక్ దేవుల్లో ఒక దేవుడైనటువంటి రకరకాల దేవుళ్ళు భూమి లోపల వాళ్ళ యొక్క విగ్రహాలు కాలగర్భంలో కలిసిపోయి సడన్ గా ఈ మధ్య కాలంలో తవ్వుకునేటప్పుడు నగరాల్లో చుట్టుపక్కల ఒక మందిరం కనిపిస్తుంది, ఒక దేవత బొమ్మ కనిపిస్తుంది, విగ్రహం కనిపిస్తుంది, ఇంకొక దేవుడి విగ్రహం కనిపిస్తుంది. అబ్బా, వీళ్ళంతా పురావస్తు శాస్త్రజ్ఞులు, వీళ్ళంతా అంచనా వేసి ఇది ఫలానా శతాబ్దంలో ఉన్నటువంటి విగ్రహము అని చెప్పి చెప్పుకుంటారు. ఆనాటి దేవతలు ఈనాడు ఉనికిలో లేరు. ఆనాటి దేవుళ్ళు ఈనాడు ఉనికిలో లేరు. కేవలము కాలగర్భంలో భూగర్భంలో కలిసిపోయినటువంటి విగ్రహాలు మాత్రమే ఉన్నారు. వాటిని పూజించినటువంటి వాళ్ళు లేరు. ఆ విగ్రహాలు లేవు, ఆ పండుగలు లేవు. దానికి భిన్నంగా ఈ బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు తరతరముల నుంచి వస్తూ ఉన్నటువంటి దేవుడు, ఆయనకి సజీవుడు అనేటటువంటి పేరుంది. బైబిల్లో పాత నిబంధన గ్రంథంలో యెహోవా దేవుడికి ఉండేటటువంటి ఒక పేరు ఏమిటంటే సజీవుడైనటువంటి వాడు, జీవము కలిగినటువంటి దేవుడు అని పేరుంది. ప్రకటన గ్రంథంలో ఒక దగ్గర యేసు ప్రభు తన గురించి తను మాట్లాడుకునేటప్పుడు ఏమంటాడంటే, ఇదిగో నేను మృతున్నైతను కానీ యుగ యుగములకు సజీవుడినై ఉన్నాను. అంటే పాత నిబంధన గ్రంథంలో దేవుడికి ఉండేటటువంటి ఆ టైటిల్ని యేసు ప్రభు తన్ను తానికి అన్వయించుకుంటూ ఉన్నాడు. అంటే ఆ పాత నిబంధన గ్రంథంలో ఉండేటటువంటి ఆ దేవుడు అదిగో ఆ యేసు ప్రభు. ఆయన నీ పాపముల కోసం సిలువలో చనిపోయి సమాధి చేయబడి మరణమును జయించి సమాధిలో నుంచి మహిమ శరీరంతో తిరిగి లేచినటువంటి దేవుడు. ఆయన సజీవుడైనటువంటి దేవుడు. కాబట్టి నువ్వు చేసేటటువంటి ప్రార్థన, నీ యొక్క ఆలోచనలు, నీ యొక్క తలంపులు సమస్తము ఈ దేవుడు వింటూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు, గ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన ఏమంటాడంటే, నాకు ప్రార్థన చెయ్యి, నాకు నువ్వు మొరపెట్టు, నీ పూర్ణ హృదయంతో నీలో ఎంత బాధ ఉందో, ఎంత దుఃఖం ఉందో, ఎంత వేదన ఉందో పోయి ఆ దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చెయ్యి. ఇప్పుడు ఒక ప్రశ్న లేవనెత్తుతాను. అయ్యా, ప్రార్థన చేయమంటావు బాగానే ఉంది, మొరపెట్టమంటున్నావు బాగానే ఉంది, ఏమని ప్రార్థన మొదలు పెట్టాలా, ఎట్లా చేయాలా? బైబిల్లో దేవుని దగ్గరికి వచ్చేదానికి దేవుడు ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాడు. ఆ మార్గం ఏంటంటే యేసు ప్రభు. పాతకాలంలో పాత నిబంధన గ్రంథంలో వాళ్ళు మందిరానికి వెళ్ళేటటువంటి వాళ్ళు, దేవుడికి ప్రార్థన చేసేటటువంటి వాళ్ళు. నా యొక్క ఉద్దేశము, దేవుడు మందిరము దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తేనే వింటున్నాడు అనేటటువంటి ఉద్దేశంతో మాట్లాడలే. ఒక విషయాన్ని ప్రస్తావించి ముందుకు పోతా. దానియేలు ఆయన యొక్క ముగ్గురు స్నేహితులు అబేద్నెగో, మెషాకు, షద్రక్, వాళ్ళందరూ బబులోను దేశంలో ఉన్నారు కదండి. వాళ్ళ జీవితంలో వాళ్ళ ద్వారా దేవుడు అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యకార్యాలు చేశాడు, వాళ్ళ ప్రార్థన విన్నాడు, ప్రార్థనకి జవాబులు అద్భుతంగా ఇచ్చాడు. ప్రశ్న ఏమిటంటే, వాళ్ళ నలుగురు ఏ మందిరానికి వెళ్ళి ప్రార్థన చేశారు? అక్కడ ఏమి బలులు అర్పించారు? బలులు లేవు, మందిరం లేవు, ఏమి లేవు. కానీ దేవుడు వాళ్ళకి తోడై ఉన్నాడు. అంటే దేవుడు ఏం చూస్తూ ఉన్నాడు? దానియేలు తన హృదయంలో దేవుని యొక్క వాక్యాన్ని దాచుకుని ఆ వాక్యము ప్రకారము తన ప్రవర్తనని, నడతను సరిదిద్దుకొని దాని ప్రకారము నడుచుకునే దానికి ఆయన ప్రయత్నిస్తూ ఉంటే దేవుని యొక్క సన్నిధి ఆయనకి సమీపంగా వచ్చింది. ఆ నడుచుకుంటూ దేవునికి అక్కడ మొరపెడితే దేవుడు ఆ ప్రార్థన విన్నాడు. దేవుడు ఆ ప్రార్థనకి జవాబు చెప్పాడు. అది పాత నిబంధన గ్రంథంలో అంతవరకు అయిపోయింది కదా. ఇప్పుడు కొత్త నిబంధన గ్రంథంలోకి వస్తా. ఆ దేవుడు, ఆ దానియేలు యొక్క దేవుడు, అబ్రహాం దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, ఇశ్రాయేలీల దేవుడు ఒకానొక దినాన ఆయన భూలోకాన్ని రక్షించేదానికి, భూజనులందరినీ తన దగ్గరికి చేర్చుకునేదానికి, రక్షించుకునేదానికి ఆయన శరీరాన్ని ధరించి ఆయన మానవుడిగా పుట్టి ధర్మశాస్త్రాన్ని సమస్తమును ఆయన నెరవేర్చి ఆయన భూప్రజలందరి కోసం, నీ కోసం, నా కోసం, ప్రతి ఒక్కరి కోసం ఆయన తన శరీరాన్ని బలి అర్పణగా అర్పించి మొత్తం ప్రపంచానికి అంతటికి, లోకానికి అంతటికి కూడా తన దేహాన్ని పాప పరిహారార్థ బలిగా సమర్పించి, తనకై తానుగా ఎవరు బలవంతం చేయలే, సమర్పించి ఆయన చనిపోయి సమాధి చేయబడి మరణాన్ని జయించి ఆ సామాన్యమైనటువంటి శరీరాన్ని మహిమ శరీరంగా తిరిగి లేపి ఆయన మీద విశ్వాసం ఉంచినటువంటి వాళ్ళు చనిపోయిన తర్వాత అదేవిధంగా మహిమ శరీరంతో లేస్తారు, వాళ్ళ పాపాలు క్షమించబడతాయని చెప్పి ఆయన ఆ యేసు రూపంలో ఈ లోకంలోనికి వచ్చాడు. నువ్వు ప్రార్థన చేయవలసినటువంటిది ఎవరికి అంటే యేసుకి ప్రార్థన చేయి.
మళ్ళీ చెప్తున్నా, పరమ తండ్రి అని చెప్పి ప్రార్థన చేస్తూ యేసు నామంలో అడుగుతున్నాను, లేదంటే యేసు ప్రభు నామంలో అడుగుతున్నాను. నీకు అది కూడా చేత కాకపోతే యేసయ్య నా ప్రార్థన ఆలకించని చెప్పి ప్రార్థన చేయి. యేసయ్య ప్రార్థనకి తనకై తానుగా జవాబిస్తాడు.